అండి, ఈరోజు వీడియోలో ఎంతో రుచిగా ఉండే పచ్చి కొబ్బరితో పాయసం చేసి చూపిస్తాను. ఇది ఎవరైనా ఈజీగా చేసి వచ్చండి. ఇది మన దేవుడికి నైవేద్యంగా కానీ స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా సింపుల్గా చేసి ఇంట్లో వాళ్ళందరికీ సర్వ్ చేయండి. ఈ వీడియో చూసాక నచ్చితే ట్రై చేయండి. ముందుగా కొద్దిగా బియ్యం తీసుకోవాలి. ఒక 2 స్పూన్ల బియ్యం తీసుకొని చిన్న మిక్సీ బౌల్లో వేసుకొని నూకలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఉంటే సరిపి పట్టేసిన తర్వాత చిన్న బౌల్లో వేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పచ్చి కొబ్బరి తీసుకొని అరకప్పు తీసుకున్నాను నేను. ఇది వెనకాల బ్లాక్ పార్ట్ అనేది తీసేయండి, లేదంటే అలా వేసుకున్నా పర్వాలేదు. ఇది కూడా మెత్తగా కూరలాగా చేసుకొని ఇది కూడా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పొయ్యి మీద గిన్నె పెట్టుకొని పాలు వేసుకోవాలి. 2.5 కప్పులు పాలు వేసుకోండి. చిక్కని పాలు వేసుకోవాలన్నమాట. అప్పుడే మీకు కొబ్బరి పాయసం టేస్ట్ అనేది బాగుంటుంది. అర లీటర్ పాలండి. ఇది కప్పుల్లో చెప్పాలంటే 2.5 కప్పులు. ఇది పక్క స్టవ్ మీద పెట్టేసి మరగనివ్వాలి. ఇది మరుగుతూ ఉంటుంది. ఇప్పుడు వేరే ప్యాన్ పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి బాగా వేడైన తర్వాత కొద్దిగా జీడిపప్పు పలుకులు వేసుకోండి. అసలు పచ్చి కొబ్బరికి జీడిపప్పు కిస్మిస్ ఏం అవసరం లేదండి, టేస్ట్ అయితే అంత బాగుంటుంది. ఇప్పుడు వేగిపోయి బౌల్లో వేసేసుకొని ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బియ్యం నొక్క అది వేసేసుకొని కొద్దిగా వేగనివ్వాలి. ఇది కొద్దిగా వేయించుకున్న తర్వాత పచ్చి కొబ్బరి కూడా వేసి వేయించుకోవాలి. మరీ ఎక్కువగా డ్రైగా అవసరం లేదండి, కొద్దిగా వేగితే సరిపోతుంది అనమాట. ఒక 3-4 సెకండ్లు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పాలు బాగా మరిగాయి. మరుగుతున్న పాలు ఇందులో వేసేసుకోవాలి. వేసేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా వేసుకోండి, పైకి పొంగిపోతాయి అన్నమాట. ఇప్పుడు వేసేసుకొని ఇలా కలుపుతుంటే ఉడుకుతూ ఉంటుంది అనమాట. పాలు అనేవి చిక్కగా ఉన్నాకండి, కొద్దిగా దగ్గరగా అవ్వాలి. చూసారు, ఇంకా పల్చగానే ఉంది, ఇంకొద్దిగా ఉడకాలన్నమాట. ఉడుకుతున్నప్పుడు అప్పుడు పంచదార వేసుకోవాలి. చుట్టూ మనం అడుగు పట్టేయకుండా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇప్పుడు అరకప్పు పంచదార వేసి కలుపుకోవాలి. ఇంకా కొద్ది దగ్గరగా చిక్కగా అవ్వాలి. ఇది అలా కలుపుతూ ఉండాలండి, సైడ్లు అనేది మిగడ కట్టేస్తుంది. ఇప్పుడు చూసారా దగ్గరగా అయ్యింది. ఇంకొంచెం ఉడకనివ్వాలి. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు వేసేసుకొని కొంచెం ఉడికితే సరిపోతుంది. చూసారా కొద్ది చిక్కదనం వచ్చింది. ఇంకా చల్లారకి ఇంకా చిక్కగా అవుతుంది. అంతేనండి, చాలా సింపుల్ కదా. మీరు కూడా ట్రై చేయండి. పచ్చి కొబ్బరి ఎక్కువగా ఉన్న ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించిన ఇలా ట్రై చేసి చూడండి. పైన కొద్దిగా గార్నిష్ కోసం పిస్తాను జీడిపప్పు వేసుకుంటే సరిపోతుంది. అందుకే శ్రావణ మాసంలో అమ్మవారికి పెట్టే నైవేద్యంలో ఇది ఒకటండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.